హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మష్రూమ్ క్యాప్సికమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అయితే కడాయి మష్రూమ్ కర్రీ అని అంటారు దీన్నే. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. చపాతీ, రైస్ ఎందులోకైనా కూడా సూట్ అవుతుంది. చాలా చాలా యమ్మీ కర్రీ అని చెప్పొచ్చు. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక 200 గ్రామ్స్ వరకు మష్రూమ్స్ తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. అలాగే చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మూడు క్యాప్సికమ్స్ తీసుకున్నానండి. వాటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, ఒక 4 పెద్ద టమాటాలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. సగానికి కోసుకొని అందులోకే ఒక 10 వరకు కాజులు వేసుకోవాలి. క్యాషూస్ అందులోనే వేసుకొని దాన్ని మెత్తగా ప్యూరీలాగా పట్టుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు చూడండి, ఇక్కడ మనము ప్యూరీలాగా పట్టుకొని రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈలోపు ఇవి కూడా ఇలా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లోకి, మీకు ఆయిల్ కాస్త తక్కువ అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని అందులోకి జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని దూరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు ఈ రంగు వచ్చే వరకు కలుపుకుంటే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏదైతే టమాటో ప్యూరీ పట్టి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులోకే వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలన్నమాట.
ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకున్నామంటే ఇది బాగా కుక్ అవుతుందండి. టమాటాలు మనము పచ్చివే మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కాస్త పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇందులోకే ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి ఇవన్నీ కూడా మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను 2 టీ స్పూన్ల కారం వేశాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేశాను. 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని మళ్ళీ మసాలాలంతా కూడా బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇదంతా కూడా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మష్రూమ్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఇది కూడా బాగా మగ్గించుకోవాలండి. మష్రూమ్స్లోంచి చాలా వాటర్ వస్తుందన్నమాట. మనం మూత పెట్టేసి మగ్గించుకున్నామంటే ఆ వాటర్ తోటే మనకు మష్రూమ్స్ అనేవి బాగా కుక్ అయిపోతాయి. చూడండి, ఇలా మూత పెట్టేసుకొని ఒక 2 to 3 minutes పాటు మగ్గించిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసుకొని, అంటే మీరు రైస్కా చపాతీకి దేనికి కుక్ చేస్తున్నారో చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 3 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే చూడండి మష్రూమ్స్ అంతా కూడా బాగా కుక్ అయిపోయాయి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, వీటిని అంతా కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని సాల్ట్ కారం సరిపోయిందో లేదో ఒక్కసారి ఈ స్టేజ్లో చూసుకొని మీకు ఏదైనా పడుతుంది అనిపిస్తే వేసుకోవచ్చండి ఉప్పు కారం. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 2 to 3 minutes మగ్గించుకున్నామంటే చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కడాయి మష్రూమ్ కర్రీ అన్నమాట. ఇంత కూరని మనము రెస్టారెంట్లో ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళైతే 200 to 300 వరకు అయితే ఈజీగా ఛార్జ్ చేస్తారు. ఇంట్లోనే మనం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే ఎంచక్కా చేసేసుకోవచ్చు. చూడండి ఒకసారి సాల్ట్ పడుతుందేమో చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకున్నామంటే ఇంకొంచెం ఫ్రై అవుతుందన్నమాట కర్రీ అనేది. చూడండి ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే, కూరగాయలు కూడా బాగా కుక్ అయిపోయినట్టు అర్థం అనమాట. చూడండి ఇదంతా ఇలా కలిపేసుకొని చివరిగా ఇందులోకి కొంచెం బటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి నేను, ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదన్నమాట. వేయకపోయినా కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. చివరిగా కొత్తిమీర చల్లేసుకున్నారంటే yummy yummy kadai mushroom curry ready అయిపోతుంది. అదే అండి mushroomcapsicumcurry అనమాట. చాలా యమ్మీగా ఉంటుంది. చపాతీకి, పుల్కాకి, రోటీ, పరోటా ఇలా ఎలాంటి వాటికైనా సూపర్గా ఉంటుంది. ఇంకా రైస్లో కూడా జీరా రైస్ కానివ్వండి, వైట్ రైస్లోకైనా, బగారా రైస్ ఎలాంటి వాటిలోకైనా కూడా చాలా బాగుంటుంది. నేను ఇంకాస్త గ్రేవీ కొంచెం తగ్గాలని ఇంకాస్త దగ్గరికి తెచ్చానమాట. ఇలా వచ్చింది కర్రీ అయితే చాలా సూపర్గా ఉందండి. మా పిల్లలైతే ఎంత ఇష్టంగా తిన్నారో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్స్లో తెలియజేయండి. మా ఇంట్లో వాళ్ళైతే అందరికీ నచ్చిందనమాట, చాలా చాలా బాగుందన్నారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్స్లో తెలియజేయండి.
మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అవి దొరికినప్పుడే తెచ్చుకొని ఇలా వెరైటీ వెరైటీ రెసిపీస్ చేస్తూ ఫ్యామిలీ అందరికీ పెట్టేశామంటే దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందరికీ అందుతాయి కదా. మీరు ఇలా ఒకసారి చేసుకొని మీకు ఎలా వచ్చిందనేది కమెంట్స్లో నాకైతే తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.